హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు చాలా స్పెషల్ డే అండి, మా మిస్సెస్ birthday. అట్లాగే కార్తీక మాసం కూడా కంప్లీట్ అయిపోయింది కదా. మేమందరూ కలిసి సరదాగా అలా నాయుడు గారి కొండ బిర్యానీకి వెళ్ళి బిర్యానీ తింటాకి వెళ్ళాం. ఈరోజు విశేషం ఏంటంటే party ఇచ్చేది మా మిస్సెస్ అనమాట. నేను చాలా ఎగ్జైట్ ఫీల్ అవుతున్నాం, ఏం తినాలో ఏంటి అనేది చాలా ఆతృతతో ఉన్నాం అనమాట. చూడండి, ఇక్కడ వాటర్ బాటిల్స్ ఇచ్చారు. ఇది మెనూ కార్డు. ఐటమ్స్ అన్నీ చాలా రీజనబుల్గా ఉంటాయి. మీరు ఇక్కడికి వచ్చి, ఈవిడ birthday అండి ఇవాళ, విజయలక్ష్మి గారు. వీడియోలో వంటలన్నీ చేసేది ఆవిడే కానీ మొహం చూపించడానికి సిగ్గుపడుతుంది. బాబు రిత్విక్ గారు రండి, మీరు లోపల రండి
చాలా మంది మీ వైఫ్ చూపించండి, మీ వైఫ్ చూపించండి అంటున్నారు.
అంటున్నారు. ఎందుకంటే మా వైపు విజయలక్ష్మి అండి.
ఎలా ఏ జరుగు ఉండమ్మా.
ముద్దుగా మా అబ్బాయి ఏమని పిలుస్తావయ్యా? కరెక్ట్గా చెప్పు.
కార్తీక మాసం అయినాక చికెన్ తినాలి ఫ్రెండ్స్. అది చికెన్ తినకపోతే మనకు బలం రాదు.
ఈవిడ ఫోన్ చూసుకుంటున్నారు టీచర్ గారు.
టీచర్ మా మమ్మీ టీచర్ చెప్పడం మర్చిపోయాను. హాయ్ ఫ్రెండ్స్, మేము కొండ బిర్యానీ తింటాకు వచ్చాము, నాయుడు గారు కొండ బిర్యానీ.
ఇక్కడైతే వాటర్ బాటిల్స్ కూడా నాయుడు గారు కొండ చేసింది.
అది ఎప్పుడో చూసారమ్మా.
సూప్ వచ్చింది, స్టార్టర్ కూడా వచ్చింది. ఫస్ట్ సూప్ వచ్చిందండి.
మా డాడీ తినేస్తున్నారు, మాకు ఇంకా రాలా, వస్తున్నాయి.
On the way
On the way.
ఎలా ఉందమ్మా సూపు?
కాలుతుంది.
Super, excellent.
Nice,
నీకు ఎలా ఉంది సాయి?
బాగుంది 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 బాగుంది. నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, బాగుంది.
చిల్లీ చికెన్ కదా,
అవును సార్. ఇంకో పక్కన పెడతా, కాలుతుంది.
Couple chicken leg piece biryani పెట్టమ్మా. బాబు
నాకు
మేము తెచ్చిన ఐటమ్స్ అన్నీ మీకు చూపించలేకపోయాను. మ్యాక్సిమం ఆ బిర్యానీ తర్వాత ఇంకొక బిర్యానీ చెప్పుకున్నాం. అదేంటంటే అంతా చూపించడం ఎందుకులే, ఎప్పటికీ లెంగ్దీ అయిపోతుంది కదా వీడియో అని చెప్పి ఆ తినేంతవరకు తీయకుండా ఆ బిర్యానీ వరకు మీకు చూపించాను. ఇంతటితో చక్కగా వీడియో క్లోజ్ చేస్తున్నాను. మాకు బిల్లు చాలా రీజనబుల్గా అయిందండి. నలుగురు తిన్నాం హ్యాపీగా. మాకు ట్వెల్వ్ హండ్రెడ్ దాకా నియర్ అబౌట్ ట్వెల్వ్ హండ్రెడ్ అయింది. చాలా బాగా ఎంజాయ్ చేసాం కూడా. ఫుడ్ ఫుడ్ కూడా చాలా బాగుంది.